తెలంగాణలో రోజు రోజుకి కనిపిస్తున్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఏది ఏమైతుందో, రోజు రోజు తెలంగాణని ఆర్చినటువంటి కొంప ఎవరి కొల్లేరయ్యి ఈరోజు అధికారుల ముందుకి కనబడుతుందో అని భయంతో వణికిపోతున్న గత ప్రభుత్వంలో ఉన్నటువంటి దొంగలందరూ పొగబెడితే ఎలకలన్నీ బయటికి వచ్చినట్ల అంతా ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. దీన్ని తప్పించడం కోసమే మరి మన ట్విట్టర్ టిల్లు ఆకాశంలో గాలి మోటార్లో ఎగిరే ట్విట్టర్ టిల్లు కనీసం కళ్ళ ముందు జనాలు కనబడిన కాళ్ళతోని తన్నుకునే పోయేటట్టు ప్రజల్ని అంతకన్నా హీనంగా చూసినటువంటి ఈ ట్విట్టర్ టిల్లు ఈరోజు ప్రజల బాగోగులు, ప్రజల కష్టాలు, ప్రజల సుఖాలు కనబడుతున్నాయా ఏం కనబడుతున్నాయా నాకు తెలియదు. కానీ ఆటోలో ప్రయాణం, ఆటోకో కెమెరా ఫిక్స్, ముంగల్నేమో టిఆర్ఎస్ బండి స్టిక్కర్. ఇక చూస్తే అయితే ఆటో డ్రైవర్ పాపం ఆయనకు మొత్తం ఫీడ్బ్యాక్ చేసి పెట్టిండ్రు. నెలకి పదిహేను వందలు ఇవ్వాలనంట, నెలకు పదిహేను వేలు ఇవ్వాలనంట ఆయనకి. మరి ట్విట్టర్ టిల్లు తెలంగాణ ఖజానాలు ఎంత పైసలు పెట్టిపోయిండో ఒక్కసారి వెనకకి తిరిగి, నాయనా ఖజానా ఖాళీ చేసినావు, ఖజానాలో మస్తు పైసలు పెట్టినవా దొర, నీకు ఆటో నడిపిస్తున్నా, మరి నా గతంలో మాకు మీరు పెట్టినటువంటి ఇబ్బందులు ఏమన్నా పక్కకు పెట్టి ఇప్పుడు ఒక నిమిషం కోసం నిన్ను అడుగుతున్నా అయ్యా దొర, హైదరాబాద్ లో నేను ఆటో నడిపించినప్పుడు నా కోసం నువ్వేం చేసినావు అని అడిగే కన్నా ముందు మరి ఖజానాలు ఎన్ని పైసలు పెట్టిపోయినావు, నాలాంటి వాళ్ళు నువ్వు చెప్పినావు కదా ఎన్నో ఎన్నో లక్షల మంది ఆటో కార్మికులు ఉన్నారని చెప్పినావు దొర, సారీ ఆటో కార్మికుడా, మరి పదిహేను వేలు ఇస్తే ఖజానాలు ఎన్ని కోట్ల రూపాయలు ఉండాలి, ఎంత ధనాగారం నిండై ఉండాలి. మరి మాట్లాడుతున్నటువంటి ఈ పెద్ద మనుషులు ఇవన్నీ ఇటు పక్కన పెడితే KTR సిరిసిల్ల సమావేశం, ఆటో ప్రయాణం ఒక్క ఎత్తు అయితే మనం చూస్తున్నాం కదా సోషల్ మీడియాలో దాన్ని ఎంత ట్రోల్ చేస్తున్నారు, ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు, ఎంత మంది కింద తిడుతున్నారు ట్విట్టర్ లో కానీ సోషల్ మీడియాలో ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ మీద తూచి అని ఊస్తున్నారు వీళ్ళ మీద. అయినా సిగ్గు శరం లేదు, ఇంకా నోటికి వచ్చినట్ల నోటి దోలెక్క అయిపోయి ఇష్టం వచ్చినట్ల ఈరోజు సిరిసిల్లలో పోయి మాట్లాడుతున్నాడు. సిరిసిల్లలో తన వర్గం అందరూ ఇటు బయటకు వచ్చేస్తున్నారనే భయంతోని ప్రెస్టేషన్లు అదొక్కటే కాసుమే, చాలా ఉన్నాయి కథా కార్ఖానాలు. ఇందాకనే చెప్పినా కదా పుట్టలో నుంచి ఎలకలు పొగబెడితే బయటకు వచ్చినట్లు అన్ని వస్తున్నాయని భయంతోని తెలంగాణ ప్రజల్ని డైవర్షన్ చేయడానికి, మీడియా కాన్సన్ట్రేషన్ డైవర్షన్ చేయడానికి ఒకరోజు ఆటోలో పోతాడు, ఒకరోజు బట్టలిప్పి ఉరికిస్తా అంటాడు, ఒకరోజు వీళ్ళ సంగతి చెప్తా అంటాడు, ఒకరోజు ఫోర్ ట్వంటీ అంటాడు, ఒకరోజు ఉతుకుడే ఉతుకుడు వంద రోజులు అయిపోయినాక అంటాడు.
నువ్వు ఉతికించుకు నీతో ఉతికించుకున్నట్టంత దౌర్భాగ్యం మాకు పట్టలేదు. తెలంగాణ ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. తెలంగాణ ప్రజలకు మేము సమాధానం చెప్తాం. తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు మేము నెరవేరుస్తాం. ఇప్పటిదాకా నువ్వు ప్రతిపక్షం అనుకున్నాం కానీ మూర్ఖుల కన్నా మూర్ఖునివి అని, దరిద్రం కన్నా దరిద్రం అని ఎవ్వరూ అనుకోలేదు. ఊహించిన దానికన్నా ఒక లక్ష రెట్లు దరిద్ర అష్ట దరిద్రం కేటీఆర్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ వర్గం అనేది మాత్రం క్లియర్ గా వాళ్ళు చేస్తున్నటువంటి పనులలో మనకు కనబడుతుంది. ప్రతిపక్షంలో ఉండి ప్రశ్నించాలన్నాం, ప్రతిపక్షంలో ఉండి సూచనలు సలహాలు ఇవ్వండి అన్నాం. కానీ నోటికొచ్చినట్ల ఇంకా మేమే అధికారంలో ఉన్నాం అన్నట్టు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఆ ప్రెస్టేషన్లో అహంకారంతో అహంకారమైన పూరితమైనటువంటి ధోరణితో మాట్లాడుతున్నటువంటి కేటీ రామారావుకి సవాళ్ళు చాలా ఉన్నాయి. కానీ నేను మీ ముందు ఈరోజు కొన్ని ప్రశ్నలు నేను వేస్తున్నా. మరి లంకే బిందెలు ఉన్నాయా అని నువ్వు కేసీ రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నావు కదా, నువ్వు దోసుకొని పోయినా కాడ లంకే బిందెలు ఏముంటాయి? సెక్రటేరియట్ల లంకే బిందెలు ఉన్నాయి ఉన్నాయి అనుకొని వచ్చినాం, మట్టి బిందెలే ఉన్నాయి అని, మట్టి కుండలు ఉన్నాయని రేవంత్ రెడ్డి గారు అన్నారని నువ్వు వ్యంగ్యంగా దాన్ని మాట్లాడుతుంటే అందరు తెలియదా? అందరు కరోనా సావు చచ్చిపోతుంటే ఎవరిళ్ళల్లో వాళ్ళు ఆక్సిజన్ సిలిండర్ దొరకక, ఆసుపత్రులలో కనీసం అడ్మిషన్ దొరకక, దొరికినటువంటి వాళ్ళు సావు బతుకులలో ఉంటే ఇండ్లు పెళ్ళల పెళ్ళ తల్లిదండ్రి మెడలలో పుస్తల తాళ్ళు పుస్తెలు ఇంట్లో ఉన్నదంతా అమ్మేసి కుదువకు పెట్టినా కూడా హాస్పిటల్ బిల్లులు కట్టడానికి దొరికిన ధనాగారం దోచుకొని పోయిన సంగతి తెలియదా? మాకేమొంచినాం, మేమేం దోసుకోవడానికి తెలంగాణ ప్రజలకు పెట్టడం కోసం మేము అడిగినాం. ఎన్నికలు అవ్వంగానే నాలుగో తారీఖున క్యాబినెట్ మీటింగ్ పెడతాడంట, మూడో తారీఖున మూడో తారీఖు అయ్యే లోపలనే ఎన్నికలు అయిపోగానే పైసలన్నీ మొత్తం ఖాళీ చేసేసి కాంట్రాక్టర్లకు అప్పచెప్పినాం. రైతు బంధు పేరు మీద ఉన్నటువంటి డబ్బుని గదెవ్వడు అడిగేటోడు లేరని నీకు భయం లేని శాతలు ఇష్టం వచ్చినట్ల నోటికి వచ్చినట్ల మాట్లాడుతున్నావు. తూ చీ అన్నా కూడా సిగ్గులేదు నీ బతుకుకి అని అంటే తెలంగాణ ప్రజల్ని నిన్ను ఇంకా చీకొట్టి చీకొట్టి నీకు ఇంకా వచ్చే ఎన్నికల్లో పూర్తిగా బొందబెట్టినా కానీ నీకు సిగ్గు వచ్చేటట్ల లేదు కేటీ రామారావు. ఒక దిక్కు మా శ్రీధర్ బాబుని తిడుతావు, ఒక దిక్కు వెంకటరెడ్డిని తిడుతావు, ఒక దిక్కు తీన్మార్ మల్లన్నని తిడుతావు, ఈరోజు ఓ దిక్కు మా ముఖ్యమంత్రిని తిడుతావు. ఎంతమందిని తిట్టినా ఎగిరెగిరి దంచిన గంతే కూలి, నిలబడి దంచిన గంతే కూలి. ఎంతమందిని తిట్టినా నీకు ఇంకేం వస్తుందాడా? ఏం మిగిలింది లేదు నీకు ఇంకా. ఈరోజు సిరిసిల్లలో మాట్లాడిన మాటలు నిన్న కూడా మాట్లాడండి, మొన్న కూడా మాట్లాడండి, గవే మాటలకు నేను ఈరోజు సమాధానం చెప్తున్నా. ఏమేమో అన్నావు రేవంత్ రెడ్డి గారిని, మొన్నటిదాకా విదేశాలకు పోతే పెట్టుబడులు తీసుకొని వస్తే చదువు రానోళ్ళు అని మాట్లాడినావు, ఇంగ్లీష్ మా సరిగ్గా మాట్లాడలేదు అని అన్నావు. ఒక ఒక గతంలో పరిపాలించిన ఒక మంత్రిగా దిగిపోయిన తర్వాత ఒక ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు మాట్లాడాల్సినటువంటి మాటలేంది? నీకేం శాతనైందనే నువ్వు తీసుకొని వచ్చినావు తెలంగాణకి? నలభై వేల కోట్లు ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల లోపల తీసుకొని వస్తే తన్ని ఓర్వజాలక ఇష్టం వచ్చినట్లు మాట్లాడేది. అది కూడా పక్కన పెడదాం ఒక్క నిమిషం, కాదు అయిపోయింది దాని కథ. బస్సులు ఉచిత బస్సులు ఇస్తుంటేనంటే ఈ అప్పకేమో నొచ్చిందంట. ఎన్నొచ్చిందయ్యా నీకు? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, మహిళల్ని వ్యంగ్యంగా మాటి మహిళల్ని తిడతావు, కండక్టర్ల కిందికి వెళ్ళి పోతుర్రు, డ్రైవర్ల కిందికి వెళ్ళి పోతుర్రు. బస్సు ఉచిత బస్సు గురించి నువ్వు మాట్లాడిన మాటలేంది? మహిళలందరూ మా తీన్మార్ మల్లన్న బాగా చెప్తాడు చూడు నీ గురించి, నేను చెప్పేదానికన్నా ఆయన ఆయన నోట అయితే మంచిగా ఉంటది. అందరు ఇడిచి ఇడిచి మహిళలందరూ ఇప్పుడు యాభై ఒక్క శాతం ఉన్న మహిళలందరూ కొడతారు చూడు, అమ్మలారా మీ గురించే మాట్లాడుతున్నాడు కేటీఆర్, మీకు ఉచిత బస్సు ఇయ్యడం అంట దరిద్రం అంట. అది ఆ దరిద్రం ఏందో ఆ దరిద్రుడికి చూపియండి అని నేను మీ మీకు కోరుకుంటున్నా. మహిళలకి మహిళల కళ్ళల్లో ఆనందం చూడలేని ఓర్వలేని ధృతరాష్ట్రులు కళ్ళ కందలు కట్టుకొని పరిపాలించినట్ల తెలంగాణలో మహిళల ఆనందాన్ని తట్టుకోలేనటువంటి కేటీఆర్ మహిళలకు బస్సు బస్సు ఉచితాన్ని ఇస్తే అక్కడ ఆటో డ్రైవర్లకి ఆటో కార్మికులకి రెచ్చగొడతాడు, ఇక్కడ మహిళల్ని తిడతాడు. అంతేకాకుండా నువ్వైతే ఆర్టీసీకి నష్టాలలో పెట్టినావు. ఆర్టీసీ ఉద్యోగస్తులకు కనీసం కనీసం వాళ్ళకి వాళ్ళకి ఇయ్యాల్సినటువంటి డబ్బుని వాళ్ళకి ఇయ్యలేదు, వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి బాకీల్ని కూడా తీర్చలేదు. ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం తీసుకునే స్కీమ్లలో ఆర్టీసీకి చేరుస్తుంది డబ్బులు. నువ్వు గతంలో చేసినటువంటి అప్పుల్ని కూడా తీర్చే స్థితికి వెళ్ళిపోయింది ఈ రోజు. ప్రయాణికులు ప్రయాణం చేసిన మహిళలు ఒక పదకొండు కోట్ల మంది ఇప్పటి వరకు ప్రయాణం చేస్తే ఆ టికెట్ల డబ్బుని ప్రభుత్వం కడుతోంది ఆర్టీసీకి. ఇది ఈ రోజు ఆర్టీసీకి లాభదాయకం. మహిళలు ఉద్యోగాలు చేసుకున్నా, ఆ వ్యాపారానికి పోయినా, లేకపోతే ఆసుపత్రులకు మంచికో చెడుకో బిడ్డల దగ్గర పోయినా, కూలీ పనికి పోయినా, చదువుకోవడానికి పోయినా దేనికన్నా ఉపయోగపడుతున్న ఉచిత బస్సుని కూడా నువ్వు వ్యతిరేకించి తిడుతున్నావంటే నీ కడుపులో ఎంత కుళ్ళుంది, నీకు మహిళలంటే ఎంత వివక్ష ఉంది. మీ అయ్యనే మొదటి అసెంబ్లీ అసెంబ్లీలో తొలి తెలంగాణ అసెంబ్లీలో గౌరవించుకుంటాం, మహిళల్ని గౌరవిస్తాం, ఆడపిల్ల కన్నెత్తి చూసినోనికి గుడ్లు పొడిచేస్తాం, తెలంగాణ తల్లి అని చెప్పి ఒక స్టాచ్యూ పెట్టి పూజ చేస్తాం, ఇవన్నీ చేస్తాం. కానీ మహిళలకు గౌరవించి ఒక మహిళా కమిషన్ వేయకపోతే, మహిళలకి గౌరవించే స్థానంలో ఒక మంత్రి పదవిని మంత్రి పదవిలో కూర్చోబెట్టకపోతే, మీరు మహిళలకు ఉచితంగా మేము ఇస్తున్నటువంటి సౌకర్యాన్ని కూడా ఓర్చలేనటువంటి దొంగలు మీరు మా గురించి మాట్లాడతారా? ఎన్ని మాట్లాడినా ఎన్ని తిట్టినా మీకు సిగ్గులు తెల్లారు మళ్ళీ ఇంకో జాలి ఇంకో నోరు జారుడు మాటలు. నోరు జారుడు కాదు అది, వాంటెడ్లీ మాట్లాడి మీరు చేస్తున్నటువంటి అవినీతికి తెలంగాణ ప్రజలు ప్రశ్నించొద్దు, ఇదే కనబడాలి తెర మీద అని చూస్తున్నారు. కానీ చూస్తున్నాం కదా, నిన్నటిదాకా ఒక ఎత్తు, మొన్న అసెంబ్లీలో ఒక ఎత్తు, నిన్నటిదాకా అన్ని డిపార్ట్మెంట్లలో ఒక ఎత్తు, ఈ రోజు చూస్తే అధికారులు ఒక ఎత్తు. ఒకటి ఏ ఏడు లక్ష ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్లు తెలంగాణ మీద అప్పు చేసిండ్రని శ్వేతపత్రం రిలీజ్ చేసినాం, అదొక పార్ట్. రెండో పార్ట్ అన్ని డిపార్ట్మెంట్లలో రివ్యూ చేస్తే ఒక రెండే రెండు రెండు మూడు డిపార్ట్మెంట్లలోనే తొలత ఎనభై ఐదు వేల కోట్లు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లలో అప్పులు, యాభై ఏడు వేల కోట్లు సివిల్ సప్లైలో అప్పులు, పదకొండు వేల కోట్ల అవినీతి. ఇన్ని రకాలుగా ఒకటా రెండా అన్ని భూ కబ్జాలు, భూ ఆక్రమణలు, ఏడ చూస్తే అవినీతి. ఈ దరిద్రం అంతా మేము బయటికి చూపిస్తున్నాం, మీరు చేసిన అవినీతి అంతా కక్కిచ్చే ప్రయత్నంలో అధికారులు ఉన్నారని భయంతోని మా మీద అరుస్తున్నావు, గావు కేకలు పెడుతున్నావు కేటీ రామారావు, అటు హరీష్ రావు, ఇటు నువ్వు, ఇటు ఇంకొకడు ఎర్ర ఎంగలప్పలు అందరు కలిసి మాట్లాడుతున్నారు. నిన్న ఆడు శివ బాలకృష్ణ వాడే అనుకుంటాను నేను, ఒక డైరెక్టరు, రేరాలో ఒక డైరెక్టర్ గా ఉన్నటువంటి ఒక్కొక్క దగ్గరనే ఐదు వందల కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తులు, డబ్బు, వాచులు, సెల్ ఫోన్లు, ఈ బంగారము, వెండి ఇన్ని పట్టుబడి ఏసీబీ దాడిలో వాడు ఏసీబీ దాడిలో పట్టుబడినటువంటి దొంగ వాడిని అట్లాంటి వాడిని ఎన్కేసుకొని వచ్చినాను. ఆ తర్వాత అదేమంటారు చూడండి, కొంచెం డొంక లాగితే పేగులన్నీ బయటకు వచ్చినట్ల ఈ రోజు ఆడిని పట్టుకుంటే సోమేష్ కుమార ఆడెవడో దొంగ, రేరా చైర్మన్. ఆయనకి ఇప్పుడు ఇందాకనే చూసినాం మేమంతా, నిన్న నుంచి మేము చూస్తున్నాం సోమేష్ అని. కదిలిస్తే ఇరవై ఐదు ఎకరాలు పెళ్ళాం పేరు మీద ఇరవై ఐదు ఎకరాలు. అసలు బీహారోడికి తెలంగాణలో ఇరవై ఐదు ఎకరాలు భార్య పేరు మీద రెండు వేల పద్దెనిమిదిలో ధరణిలో ఎక్కుతుంది. ధరణి రాగానే మొట్టమొదటిది వాళ్ళదే ఎక్కించుండొచ్చు మీ దుర్మార్గం. దాని మీద ఎట్లా వచ్చింది, ఎక్కడి నుంచి కొనుగోలు చేసింది ఏమీ లేదు. హైదరాబాద్ లో భూమి ఇరవై ఐదు ఎకరాలు, హైదరాబాద్ శివార్లలో ఉన్నటువంటి ఇరవై ఐదు ఎకరాలు అంటే ఎన్ని కోట్ల రూపాయలు మీరు మాయం చేసిండ్రు, ఎంత సర్వనాశనం చేసిండ్రు. ఇంకా డొంక లాగుతూనే ఉన్నారు, ఒక్కడా రెండా దీని వెనకాల ఉన్న వాళ్ళు అందరు బయటపడతారు. ఇవన్నీ బయటపడుతున్నారు, బయట బయటకు వస్తున్నాయి మీరు చేసిన అవినీతి. కాబట్టి ఆడాడ సభలు పెట్టేసి సోషల్ మీడియా పిల్లల్ని బెదిరించి గద్దించుడు. వాళ్ళకి చెప్తారు ట్విట్టర్ వాడాలంటే సోషల్ మీడియాలో అన్ని ప్లాట్ఫామ్స్ వాడుకోవాలంట, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఎఫ్బి, ఫేస్బుక్, వాట్సాప్లు అన్నిట్లో ఐదు ప్లాట్ఫామ్స్ మీద వాడుకోనంట. ఈరోజు ఆడు చేస్తే వాళ్ళు చెప్పే దొంగ మాటలన్నీ సోషల్ మీడియాలో పిల్లలు చెప్పాలనంట. ఆ ఎంతవరకు కరెక్ట్ ఇది? పిల్లల్ని పాడు చేస్తున్నావు, వాళ్ళకు ఉద్యోగాలు ఇయ్యకపోతే. కానీ ఈ రోజు సోషల్ మీడియా పిల్లల్ని అందరినీ ఉసుగొలుపుతున్నావు. అటు తీన్మార్ మల్లన్న మాట్లాడినటువంటి మాటలు తీసుకొని వచ్చి దాన్ని కట్ చేసి కట్ చేసి కట్ చేసి ఇటు వెంకటరెడ్డి మాట్లాడిన మాటలు ఏడు సెకండ్లు, తీన్మార్ మల్లన్న మాట్లాడిన ఐదు సెకండ్లు కట్ చేసి ఆ సోషల్ మీడియాలో కూర్చోబెట్టి ఒక స్క్రీన్ పెట్టి చూపిస్తావు. ఇది ఎంత అసలు ఏం చేస్తున్నావు, నీకేమన్నా అర్థమవుతుందా? ఈ ప్రెస్టేషన్ లో ఉట్టిగా ఫామ్ హౌస్ లో పండుకో ఒక వారం రోజులు, ఆ ప్రెస్టేషన్ అన్న తక్కువ అవుతుంది. మొత్తం బయటికి తీసినాక మొత్తం నీకు కూడా జైలు పంపించే సమయం దగ్గరకు వచ్చినప్పుడు ఏమన్నా అప్పుడు ఏసీబీ దాడికో లేకపోతే పోలీసు వాళ్ళ దాడికో అధికారుల దాడికో ఏమన్నా దొరికినప్పుడు ఆడ నీకు మస్తు టైం ఉంటుంది లోపల కూర్చున్నప్పుడు ఇవన్నీ చర్చించుకుందు. కానీ లేకపోతే అప్పుడు వెనకటికి దేశం కోసం త్యాగం చేసుకునే వాళ్ళు దేశ దేశ స్వతంత్రం కోసం కొట్లాడిన బుక్కులు బుక్కులు రాస్తుండ్రి దేశం కోసం స్వతంత్రం కోసం. ఆనాడు బ్రిటిష్ వాళ్ళ ఉద్యమంలో జరిగినటువంటి గురించి వాళ్ళేమో దేశం కోసం రాశారు, నువ్వేమో నీ అవినీతి చిట్టా రాద్దు కానీ కూర్చొని నేను ఇగో గీడ దొంగ ఈ నుంచి నా జీవితం మొదలైంది, అంట్లు కడుక్కునేటప్పటి నుంచి మొదలై మొదలై ఆకాశంలో ఎగిరి ఆకాశానికి హద్దులు లేకుండా మేము కొన్ని లక్షల కోట్ల రూపాయలు దాచుకున్నాం. ఇగో ఇది ఉన్నది ఏంటన్నా రాస్తేనే మంచిది కదా. తర్వాత మీ తదనంతరం మీరు ఏడేడ బినామీల పేర్ల మీద పెట్టిండ్రో ఏడేడు ఉన్నాయో, నీ కొడుకు పేరు మీద ఇరవై ఐదు ఎకరాలు ఉంటది, నీ భార్య పేరు మీద అయితే ఇక చెప్పక్కర్లేదు, బినామీల పేర్ల మీద లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ మీద తొమ్మిదిన్నర సంవత్సరాలల్లా దోపిడీ చేసి తగలబెట్టేసారు. మా బతుకులేమో ఈయనే ఉన్నాయి, నువ్వు మీ చెల్లి మీ మీ బావ మీ ఇంకొకరు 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 నూట తొంభై ఆరు మంది మొత్తం హైదరాబాద్ నిండా కబ్జాలు పెట్టేసిండ్రు, తెలంగాణ మొత్తం సర్వనాశనం చేసిండ్రు. ఆడ కూర్చొని బుక్కు చరిత్ర మొత్తం రాయి, అవినీతి చిట్టా అవినీతి చరిత్ర నిన్ను ఆడ కూర్చోబెడతారు, నిన్ను మీ బావని మీ నాయనని. ఇక మీ చెల్లెలదైతే ఇక మస్తు కథ నడుస్తుంది, అదేమైతుందో చెప్పలేం. కానీ ఇవన్నీ కథలను అంతా కూర్చొని ఒక కథ చరిత్ర రాస్తామంటే ముందు తరాలకి కేసీఆర్ దాచిపెట్టుకున్న భూములు, కేటీఆర్ దాచిపెట్టుకున్న ఆస్తులు, నగదు ఇవన్నీ ఏడేడ మార్పిడి చేసినా అవన్నీ చెప్తే తర్వాత తరాల కన్నా తెలంగాణ కోసం నువ్వు నువ్వు ఉన్నా లేకున్నా కనీసం గీ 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 డబ్బుడుంది, గీ ఆస్తులు గీడున్నాయని రేపు పొద్దున తెలంగాణ ప్రజలకు అవసరం వచ్చినప్పుడు అదన్నా వాడుకుంటారు. తర్వాత మనం లేకపోతే అంటే ఎవరికో అంటిపోతాయి, రాజుల రాజుల పైసా రాళ్ల పాలు అన్నట్టు నువ్వు దాచిపెట్టిన సొమ్ము ఎవరి పాలన్నా కాగలదు. తెలంగాణ ప్రజలను దోసుకొని దాచిపెట్టుకున్నావు, ఆ తెలంగాణ ప్రజలకు అంకితం కావాలంటే దొంగ వేషాలు మానుకొని మా లీడర్లను తిట్టుడు బంద్ చేసి తెలంగాణ ప్రజలకి మేమేం చేసినాం, ఏమి ఏమి సలహాలు ఇస్తే బాగుంటది అనేది మాకు సూచనలు ఇయ్యకపోతే చేత కాకపోతే ఇంట్లో మీ అయ్య ఫామ్ హౌస్ లో వండుకున్నాడు పులి బయటికి వస్తుందంట, ఆడ బోళ్ళు మస్తు రెడీగా ఉన్నాయి, నేను నువ్వు పోయి పండుకో, మీ అయ్య బయటికి వస్తే నువ్వు పోయి పండుకో ఒక వారం రోజులు, కేల్కతం దుకాణం బంద్. ఇక హరీష్ రావు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. కానీ నిన్న నేను ఇందాక నేను చూసిన ఒక వీడియో గప్పుడు ఆమె ఇది ఏమంటారు, ఇది ప్రజాపాలనలో ఉన్నప్పుడు ఆడ కంప్లైంట్లు ఇచ్చి ఇయ్యడానికి పోయినప్పుడు ఒక ఆమె కంప్లైంట్ ఇచ్చింది, పన్నెండు గుంటాలు పదిహేను గుంటాలు ఎంప్లాయ్ సంవత్సరం నెలలు నెలలు సంవత్సరాలు తిరిగినా ఆమెకు ఏమి న్యాయం జరగలేదంట. మీకు సంబంధించిన వాళ్ళే అక్రమంగా కబ్జాలు పెట్టిండ్రు ఇట్లా ఒకటే రెండా మస్తున్నాయి మీ గురించి చెప్పుకుంటూ పోతే చరిత్ర సరిపోదు. నేను మాట్లాడుకుంటూ పోతే గంటల తరబడి ఈ ఫోన్లో నెట్వర్క్ కూడా ఫినిష్ అయ్యేటట్టుంది. అంత భయంకరమైనటువంటి దోపిడీ చేసిండ్రు. ఈ దోపిడీని అంతా బయటికి తీస్తారు. ఒకటి కాదు, రెండు కాదు, వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు కాదు, లక్షల కోట్లలో మీ అవినీతి వస్తది. తెలంగాణ జాతికి మీ ఆస్తినంతా అంకితం చేయడానికి అధికారులు రెడీగా ఉన్నారు. ఎవ్వండి వదలరు. అవినీతి చేసినోడిని, ఏడేడ దాచుకున్నోడిని, దాచుకున్నోనికి దాచుకున్నంతా తీసి కక్కిచ్చి, మీరు తిన్నది కక్కించి ఆ బీహారోనికి లేకపోతే ఇంకొకనికి ఎవనోనికో పెడితే తెలంగాణ సొమ్ముని ఎవడు ఊరుకోడు. తెలంగాణ ప్రజలు కొట్లాడుకొని ప్రాణాలు అర్పించి తెచ్చుకున్న తెలంగాణలో మా సొమ్ము, మా పైసా, మా ధనము, మా భూములు, మా ఉద్యోగాలు మాకే అంకితం అయితే తప్పించి ఓడో వచ్చి గొట్టంగాడొచ్చి ఈడ తెలంగాణలో అక్రమంగా ఆక్రమిస్తే ఊరుకునేది లేదని హెచ్చరిస్తున్నా. జర బంద్ చేయి నీళ్ళొల్లి, బంద్ చేయకపోతే రోజు నీకు ఇట్లాంటి వార్తలు మాత్రం బరాబర్ పడతాయి. నువ్వు గతంలో ఒక మంత్రి అని కూడా చూడం, ఇప్పుడు ఒక ఎమ్మెల్యే అని కూడా చూడం. మా నాయకుల్ని కానీ మా పార్టీని కానీ తెలంగాణ ప్రజల్ని ఉద్దేశించి ఏమైనా మాట్లాడినావు అంటే మర్యాద ఉండదని రామన్న అలియాస్ ఇక ట్విట్టర్ టిల్లు రామారావు అని చెప్తున్నా మర్యాద.